దీనికి మెడిసిన్ లేదు, నేను ఆదరించి వాడను నేనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను మీకు ఒక్కటే చెప్తా, నన్ను అమ్మ ఇవాళ నన్ను విడిచిపోతుంది, అక్కను విడిచిపోతుంది, సంఘాన్ని విడిచిపోతుంది, ఊరు విడిచిపోతుంది. ఎందుకు పోతుందంటే ఆమె దేవుని దగ్గర నెమ్మది పొందుతుందేమో, నాకు ఆ విషయం చెప్పాలి. కానీ నాకొక్కటి వాక్యంలో బైబిల్లో అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి బడే క్రమశిక్షణలో పెట్టింది. ఎందుకంటే నేను ఏదైనా ఉద్యోగం చేసుకుంటానన్నప్పుడు నీకు ఉద్యోగం వద్దు బిడ్డ, సేవ చేయరా, వద్దు నీకు అస్సలే వద్దు, నువ్వే పనికి పోవద్దని నేను అప్పుడు అనుకునేది. అమ్మ చెప్పినట్టు వినాలి, అమ్మ నేను సేవ చేయాలంటే కష్టం కాదే, మీరే కష్టపడతాను, ఇవ్వలేమిస్తారమ్మా సేవకు పోతే అనేది నేను. కానీ బైబిల్ ట్రైనింగ్ పంపింది, 82లో బైబిల్ ట్రైనింగ్ పంపింది. బైబిల్ ట్రైనింగ్ పంపినప్పుడు నేను చాలా నిష్ఠగా బైబిల్ని పాటించిన. అయితే ఆ బైబిల్ ట్రైనింగ్లో నాకు చాలా విషయాలు బాగా అప్పటి నుంచే నన్ను పట్టి గుండెని బట్టి పీడిస్తున్నాయి. ఒకటి ఏంటంటే మత్తయి సువార్త 10:8 చూడండి, సేవకులు పాస్టర్లు ప్రతి ఒక్కరు చూడాలి. ఆ మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనం చూడండి తొందరగా.
రోగులను స్వస్థపరచుడి,
రోగులను స్వస్థపరచుడి, అది కథ.
చనిపోయిన వారిని లేపుడి.
చనిపోయిన వారిని లేపుడి అంటే అయ్యానికి స్తోత్రం, నీ రాజ్యం తీసుకున్న వారిని వీళ్ళు అంటారు. ఇప్పుడు నాకు వచ్చిన క్వశ్చన్ అది, చనిపోయిన వారిని లేపమని వాక్యం చెప్తే మీరు ఇక్కడ ఏం చెప్తారో చెప్పాలి అనేది మిమ్మల్ని వాళ్ళు విమర్శించింది. సారీ, చోట ఇవాళ మన ఊళ్ళో చచ్చిపోతే ఆశ్రమ సమాధి కాడికి రాడు అంటారు. ఎందుకు రానో తెలుసా మీకు? ఈ గిఫ్ట్ పొందలే నేను, అది కావాలి నాకు, అది కావాలి. లక్ష్మణ్ నేను చాలా ప్రేమించిన, మీకు తెలియదు లక్ష్మణ్ ఎంత ప్రేమించినో. ఆయన నన్ను ఏం తిట్టలేదు, కానీ ఆయన చచ్చిపోతే నాకు గుండె అవిసిపోయింది తెలుసా. కానీ బైబిల్ ఏం చెప్తుంది?
చనిపోయిన వారిని లేపుడి,
చనిపోయిన వారిని లేపుడి. దేవుడా నన్ను పంపరా దేవుడా లక్ష్మణ్ దగ్గరికి అని నేను దేవునితో మొరపెట్టుకున్నా. మీకు ఆ విషయం తెలియదు కదా. ఇంకా చనిపోయిన వారిని లేపుడి,
కుష్ఠరోగులను సిద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి.
రోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సంగమా, నేను ఇక్కడి నుంచి ఫోన్లో మాట్లాడినా హైదరాబాద్, గుంటూరు, విజయవాడ నుండి బొర్రుతారు. దేవుడు నాకు ఆ గిఫ్ట్ ఇచ్చిండు. నేను మీకు చెప్తున్నా కదా ఓపెన్గా, ఏం అభ్యంతరం లేదు. కానీ నా తల్లి ఏమైనా స్పిరిట్ పట్టిందా, ఏ బలహీనత అయిందంటే ఆమె అందరు వెళ్ళాల్సిన మార్గంలో వెళ్ళిపోతుంది. అమ్మా ఉండు నా కొడుకు ఉండే అని కూడా ప్రేయర్ చేశాను. అయితే నాకు లేపే శక్తి దేవుడు ఇవ్వాలనే నేను కోరుకుంటున్నా. ఇక్కడ దయ్యములను వెళ్ళగొట్టుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడు. ఇది సేవకులు చేయాలి, వాక్యం చెప్పే వాళ్ళు చేయాలి. కానీ ఈ గిఫ్ట్ పొందుకొని చేయాలి, దేవుని నుంచి అడిగి పొందుకోవాలి. ఇంకొకటి నేను మీకు జ్ఞాపకం చేస్తా, అపోస్తుల కార్యంలోకి రండి. నా సంగమా మీరు బాగా వినాలి. అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 36 నుంచి 41 వరకు చూడండి, బైబిల్ ఏం రాయబడ్డది.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
ఒక గ్రామంలో, ఆ గ్రామం పేరు యొప్పే, ఆ గ్రామంలో తబిత అని ఒక శిష్యురాలు ఉన్నది.
ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు.
ఆమెకు రెండు పేర్లు ఉన్నాయి, డోర్కా అనే పేరు కూడా ఉన్నది. కొంతమంది రెండు పేర్లు పెట్టుకుంటారు. కాబట్టి డోర్కక్కకు తబిత ఉన్నది, డోర్కా అనే పేరు రెండు ఉన్నాయి. అయితే
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆమె మంచి పనులు చేసింది. ఆమె సత్క్రియలు అంటే మంచి పనులు చేసి ధర్మకార్యాలు చేసి చనిపోయింది.
ధర్మకార్యాలు.
దేవుని బిడ్డలమైన మనం చెల్లె, ఎవరైనా ధర్మకార్యాలు చేసినప్పుడు అది మన అకౌంట్లో పడుతుంది, అది రియల్. మా అమ్మ నన్ను సేవకే అర్పించింది. నేను అమ్మ మాట కాదని లేను. నేను ఏదో తప్పించుకొని ఏ ఫ్యాక్టరీలో ఏ కంపెనీలకు పోలేదు.
డీజే బంద్ చేసారా?
ఆమె బిడ్డ సేవకే పో అన్నది.
డీజే బంద్ చేసారా?
ఆమె నన్ను దేవునికి సమర్పించింది. నేను అమ్మ మాట ఈ రోజు వరకు తీయలే, ఇప్పటి వరకు తీయలే. అయితే అక్కడ
ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా,
ఆ దినంలో ఎందు డోర్కక్క ఏం చేసింది? కాయలపడి అంటే బెడ్ సిక్ అయి చనిపోయింది.
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
చూడండి, ఆ డోర్కక్క శవాన్ని కడిగి ఎక్కడ పెట్టిండ్రు?
మేడగదిలో.
మేడగదిలో.
మేడగదిలో పెట్టిండ్రు. ఆ సంఘం యొప్పే సంఘం, తమ్మడపల్లి సంఘం ఆడ కడిగి అసలు ప్రార్థనకు రా అంటే నేను రాకపోతే నా తప్పు. పిలువనే పిలువరు, విలువే లేదు. నాకు లేకుంటే మరి నా ఎస్ఐకి ఇవ్వాలి. మీరు విలువ. మీరు నోటి మాటలు బంద్ అయినప్పుడు చేతుల మీద ఎత్తుకొచ్చినారు లేరా? ఈడ ఎన్ని కుటుంబాలు బాగుపడలే. అసలే నోటి మాటలు లేని లే అంటే లేవలేదా? దయ్యాలు ఎన్ని వదిలిపోలే, ఎన్ని చేతబడులు చట్టం నమ్మకున్నా భూమిలో పాతి పెట్టిన తొవ్వి తెల్లలేరా? మీరంతా సాక్షులు కారా? చూడండి దేవుని పిల్లలు, ఎన్ని కన్నులారా చూసి వాక్యంలో ఎందుకు ఎదగలేకపోతాను. అక్కడ ఆ శవాన్ని కడిగి మేడగదిలో పరుండబెట్టి
మేడగదిలో. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
చూడండి, ఇద్దరు మనుషులను పేతురు పాస్టర్ దగ్గర పంపిండ్రు. అయ్యా మా ఊరు మీకు దగ్గరే కదా, తబితక్క చనిపోయింది, దొరకక చచ్చిపోయింది, లేపాలని నువ్వు రావాలని ఇద్దరిని పంపిండు. పంపితే పేతురు ఏం చేసిండు?
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు,
పేతురు వాళ్ళతో కూడా వెళ్ళి ఆ ఊరికి వెళ్ళిండు, ఆ ఇంటికి పోయిండు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా.
వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు,
సావున్న కాడ ఏడుపు ఉంటుంది, మీకు తెలుసా? సావున్న కాడ ఏడుపు ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఊరుకోండి బిడ్డ అంటే ఇక నాకు కనపడుతుందా అమ్మ? ఇంకా కనపడుతుందా? కాకపోతే దేవుడా నాకు ఆ గిఫ్ట్ ఇయ్యి, నేను నీ సేవ చేస్తాను, నన్ను నేను లోకంలో ఏ తప్పు చేయలేదయ్యా, నీకు తెలుసు నా గురించి అనేది నాకు తెలుసు, అంతే అమ్మ కొరకు నేను చేసేది అంతే. అయితే అక్కడ అందరినీ ఏడుస్తుండ్రు. అయితే
దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచెను.
దొరకక్క మంచి పని చేసింది. బతుకున్నప్పుడు ఏం చేసింది? బట్టలు కుట్టించింది ఊళ్ళో. అయ్యా 90 నుంచి నేను నాకు సేవలో వచ్చిన దాన్ని బట్టి మీ అందరికీ విలేజ్లో ఏ చెల్లెకి రాలేదో, ఏ ఇంటికి రాలేదో, ఏ ముసలవ్వకు రాలేదో ఇయ్యలేదా అంటే అవి నా అకౌంట్లో ఖచ్చితంగా అమ్మ అకౌంట్లో పడిపోతే అవి దీవెనలు, బ్లెస్సింగ్స్, అవే మా కుటుంబాన్ని కాపాడినాయి. మాకు ఒక్క మందు కోలేదు ఇప్పటికీ. మా ఇంట్లో మా పరమ వైద్యుడేస్తే నేను ఒక్క టాబ్లెట్ ఇంజక్షన్ ఏం వేసుకోలేదు. అమ్మ నువ్వు మమ్మల్ని విడిచిపోయినా నీ సాక్ష్యం గొప్పది.
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి,
చూడండి పేతురు ఏం చేసిండు, మీరు అందరు బయటకు పోండి అని శవం దగ్గర మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి
ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి
చూడండి వాక్యం చదువుతారు మీరు. శవము దగ్గర మోకాళ్ళు ఉండి ప్రార్థన చేసి దొరక లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి లేచింది.
లెమ్మను.
ఇలా ఏం సేవ చేస్తున్నాం మనం? నేను మీ అందరు చెప్తాను, ఈ అన్న సాక్ష్యం. ఒక అమ్మకు వరంగల్లులా 30 రోజులు నోటి మాట లేదు, కళ్ళ చూపు లేదు, నడక లేదు. ఈ అన్న సాక్ష్యం. ఇద్దరమే పోయినాం. అన్న కూడా పోయేటప్పుడు చచ్చిపోతుంది వచ్చు అంటే, లేదు ఏదన్నా కానీ ఇంటికైతే పోదా అన్నప్పుడు ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు. ఆ ఇంటికాడ ఎందుకున్నారు తెలుసా? ఇప్పుడు ఈ గడియ చచ్చిపోతుందని ఉన్నారు. అయితే ఒక 2 నిమిషాలు చూసిన అందరూ అలలు అలలు అంటారు. అన్న కూడా ఉన్నాడు. అన్న వీళ్ళందరినీ బయటకు పంపు, నన్ను ఎవరైతే ఆ ఇంటి ఓనర్ పిలిచిండో అన్న వీళ్ళందరినీ బయటకు పంపని నేను ఈ అన్న ఆ ఇంటిలో ఒక 10 మంది ఉన్నాం. ప్రార్థన చేసి అమ్మ లేనగానే లేచింది, నడిచింది, 30 రోజులు మాట్లాడింది, తిన్నది. పోయి అన్న ప్రత్యక్ష సాక్ష్యం. వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా అప్పుడు? అయ్యా ఈ పూట మా ఇంటికాడు ఉండు నువ్వు అంటాను. అవునా అన్న? అంటే నేను ఉండా, నాకు అమ్మ ఉన్నది, అక్కడ ఉన్నది, పోతా అని వచ్చేసినాం ఇద్దరం. ఈ ఆ రోజు అన్న వచ్చింది. అవి అక్కడ కూర్చుని ఆ టోపు పెట్టుకున్న అన్న ఒకరోజు నాకు ఫోన్ చేసిండు, అన్న వరంగల్ నుంచి నోటి మాట లేకుండా హన్మకొండ నుంచి వస్తాను, ఆ 70,000 పట్టుకొని దవాఖానకు పోతాను. అన్న తీసి మేనేజర్గా అక్కడ పనిచేస్తుండు గన్పూర్, అన్ని టీవీలకు ఇస్తాడు. అయితే అప్పుడు 20 ఏళ్ళు కావచ్చు అన్న, 20 ఏళ్ళు. ఆ అన్న వచ్చి, అన్న నువ్వు దయచేసి ప్రార్థన చేయాలి, ఆయన చచ్చిపోయేటట్టున్నాడు, నోటి మాట లేదు, కళ్ళ చూపు లేదు, నేను కారు ఆపిందంటే అప్పుడు ఈ రోడ్లు లేవు, సైకిల్ వేసుకొని పోయి అన్నని కలుసుకున్న, అన్న నేను వచ్చిందంటే ఆ పేషెంట్ ఉన్న దగ్గరకు తీసుకుపోయింది. వాళ్ళు కారు ఆపిన అక్కడ చూస్తుంది. వెంటనే ప్రార్థన చేసినాక వెంటనే లేచిండా, ఏమన్నా లేట్ అయిందా? వెంటనే లేచిండు. నేను ఇవన్నీ చూసినాక నా తల్లిని ఇప్పుడు నేను ఎట్లా చేసుకోగలుగుతా, ఎందుకు ఏడతాను అని అంటే నాకు తెలియదా అమ్మ దుఃఖపడొద్దు, ప్రభు దగ్గర ఉన్నదనే విషయం నాకు తెలుసు కదా. దోర్కక్కని లేపినట్టు దేవుడు నాకు 30 రోజుల నోటి మాట లేని బిడ్డను వెంటనే అన్న చూస్తుండు, ఈ అన్న చూసిండు, ప్రత్యక్ష సాక్షులు వీళ్ళు లే అనగానే లేచిండు. దేవుని బిడ్డలారా, వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో మనము ఎదగాలి, దిగజారిపోవద్దు. మరణం అనేది అందరికి వస్తుందని నాకు తెలుసు, కానీ మాకు అమ్మ ఆదరణగా ఉన్నది. మా అక్కకు నాకు చాలా ఆదరణ ఉండేది. నేను మా అమ్మను ఒక చిన్న పాపలాగా ఆడించుకున్నట్టు ఆడించుకున్నా, అమ్మానికి ఏం కావాలని తెచ్చుకున్నా. ఎందుకు తెలుసా? నా ప్రేమ, నన్ను పెంచిన విధానాన్ని బట్టి పెంచి. కాబట్టి నా దేవుని బిడ్డలారా, ఎవ్వరు దిగజారిపోకండి. ఇక్కడ డోర్కా లేచింది. చదవండి.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలనుగా వారికి అప్పగించెను.
చచ్చిపోయిన డోర్కక్కకు చేయించి లేనగానే డోర్కక్క లేచింది. ఇప్పటి అయ్యగారులని, పాస్టర్లని, రెవరెండ్లని లేపుతారా? ఎందుకు లేరు అనేది క్రైస్తవ్యం దిగజారిపోతుంది అనేది నా వేదన, నా బాధ. అంతే. యేసుప్రభు దగ్గర రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడు అన్నప్పుడు, అయ్యా నీకు స్తోత్రం, నీ రాజ్యం తీసుకున్నావంటే I cannot accept it, నేను దీన్ని ఒప్పుకోలేను. లేపాలి, సజీవులుగా అందరికి చెప్పాలి. అయితే అప్పుడు ఏం జరిగింది?
ఇది యొప్పేయందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వాసముంచిరి.
అనేకులు ప్రభులో విశ్వాసం ఉంచిండ్రు. వింటున్నా? మీకు విశ్వాసం రావాలంటే ఒక క్రియ ఉండాలి. క్రియలు లేని విశ్వాసం మృతం. క్రియలు లేని విశ్వాసం మృతం. ఇప్పుడు అన్యులకు పోయి దేవుని సువార్త అందిస్తే ఎవరైనా వింటారా? అవి వాళ్ళు 20-30 ఏళ్ళ నుంచి గొల్లోళ్ళు ఇక్కడ ఇదే మందిరానికి వస్తారు. వాళ్ళు అదే విశ్వాసంలో ఎదిగిండ్రు. నేను ప్రభునందు ఆనందిస్తున్నాను. ప్రభు మీకు ఒక మంచి పరలోకంలో ఇల్లు ఇస్తాడు, స్థానం ఇస్తాడు. ఇదంతా గతించిపోతాను. దేవుని బిడ్డారా, ఎందుకు చెప్తున్నానంటే విశ్వాసంలో ఎదగండి. ఇంకొకటి చెప్తా, ఇప్పుడు ఇద్దరు గురించి చెప్పి ఒకటి చెప్పిన, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి అని. ఇప్పుడు డోర్కస్ పేతురు చదవలే, డిగ్రీలు పొందలే. పేతురు ఏమన్నా డాక్టరేట్ చేసిండా, ట్రైనింగ్ చేసి వచ్చిండా? దేవునిలో ఉన్న కనెక్షన్ ఎక్కువ ఉన్నది, దేవునితో ఉన్న సంబంధం ఎక్కువ ఉన్నది. నేను అక్క మీకు చదువు రాకున్నా మీరు ప్రార్థన చేస్తే, అత్తమ్మ ఆకాశంలో చుక్కలు కనబడ్డప్పుడే బయట ఉండి ప్రార్థన చేస్తే వాన కురవలేదా? అదంతా మీరు సాక్షులు కాదా? చెరువు నిండలేదా? పొంగి పొర్లలేదా? అవన్నీ ఎక్కడ మర్చిపోతుండ్రు? నేనున్నంత మా అమ్మ పోయింది, నేను పోతే మీరు ఇంకా దిగజారిపోతే ఎట్లా? ప్లీజ్ మీరు ఎదగాలి, వాక్యంలో ఎదగాలి. రవి, మీరు అందరు ఎదగాలి. ఇక్కడి నుంచి మాట్లాడితే ఇక్కడ దయ్యాలు వస్తున్నాయి, ఆశ్చర్యం ఏం లేదు. కానీ మీరు ఇంకా ప్రభునందు ఎదగాలని సెలవిస్తున్నా. ఇంకొకటి కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తా. లూకా సువార్త 8వ అధ్యాయం 49 నుంచి ఒకటి చూడండి, నేను షార్ట్గా చెప్తా, ఎందుకంటే
లూకా 8.
లూకా సువార్త 8వ అధ్యాయం 49 నుంచి 55 వరకు.
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను.
చూడండి, సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒక అతను వచ్చిండు, వచ్చి ఒక వార్త చెప్పిండు, నీ బిడ్డ ఆల్రెడీ చనిపోయింది, నీ బిడ్డ చనిపోయింది, ఇంకా ఏం బోధ, ఏం ప్రార్థన?